కుచౌ సద్యస్విద్యత్తటఘటితకూర్పాసభిదురౌ కషంతౌ దోర్మూలే కనకకలశాభౌ కలయతా । తవ త్రాతుం భంగాత్ అలమితి వలగ్నం తనుభువా త్రిధా నద్ధం దేవి త్రివలిలవలీవల్లిభిరివ ॥
అమ్మా, ఎప్పటికప్పుడు చెమటలు పోయుచున్న నడుముకు భుజములకు మధ్యనున్న ప్రక్క భాగములందు అంటుకొని ఉన్న రవికెను పిగుల్చుచున్నవియు, బాహుమూలముల అనగా చంకల భాగము ఒరియుచున్నవియు, బంగారు కలసము వలె కనిపించుచున్న నీ స్తనములను నిర్మించిన మన్మధుడు నీ ఈ స్తనభారం వలన నీ నడుము భంగము అనగా విరిగిపోవడం కలుగరాదని ఆలోచించి నీ నడుముకు అడవి లతల తీగ చేత మూడు చుట్లు కట్టబడినా అన్నట్లుగా నీ పొట్ట భాగము మూడు మడతలతో కనిపించుచున్నది. ఇది కేవలం శరీర శోభ మాత్రమే కాక లోపల ప్రవహించే శక్తితత్వము, శ్రీచక్ర రహస్యతత్వము కుండలిని యొక్క మూడు మూల ప్రదేశాలను సూచిస్తున్నాయి. శ్రీచక్రపరంగా వివరణ. ఈ మూడు మడతలు శ్రీచక్రములోని త్రిపుటీతత్వాన్ని అనగా ఇచ్ఛా, జ్ఞాన, క్రియాశక్తుల సమ్మేళనం సూచిస్తాయి. ఈ శక్తి సాధకుడి దృష్టిలో దేవి స్వరూపంలో ప్రకటమైన శ్రీచక్ర మధ్యస్థితి, ఆమె పరమ తేజస్సు. కుండలిని పరంగా వివరణ. కుండలిని శక్తి మూలాధారంలో త్రివలయాల రూపంలో ఉన్నట్టు భావించబడుతుంది. ఈ శ్లోకంలో పేర్కొన్న మూడు మడతలు ఆ కుండలిని శక్తి యొక్క త్రిగుణాత్మకతను, త్రిపుటి స్వరూపాన్ని మరియు అనంతర ప్రబోధాన్ని సూచిస్తున్నాయి. ఈ శక్తి పైకి లేచినప్పుడు దేహంలోని అన్ని చక్రాలు ఉత్తేజితం చేస్తూ సాధకుని బ్రహ్మజ్ఞానానికి తీసుకెళ్తుంది. తత్వార్థం. ఈ శ్లోకంలో శరీర సౌందర్యమే చెప్పినట్లు కనిపించినా దాని లోతుల్లో ఆధ్యాత్మిక బోధన ఉన్నది. శరీరములోని కనిపించే త్రివలయాలు అంటే కేవలం రూపము కాదు. అది మానవ దేహాన్ని ఒక యంత్రంలా చూపిస్తూ దానిలో ఉండే శక్తి ప్రవాహాన్ని అనగా నాడులు, చక్రాలు, శక్తి కేంద్రాలను సూచిస్తాయి. కవులు ఈ శక్తిని వర్ణించే పద్ధతిలో రూపాన్ని కూడా బలమైన సాధనంగా భావించారు. ఈ విధంగా దేవి త్రివలయాలను వర్ణిస్తూ ఆ శక్తి రూపాన్ని శ్రీచక్రతత్వంతో, కుండలిని ప్రబోధముతో అనుసంధానించడం ఈ శ్లోక విశిష్టత. ఇది ఒక శారీరక భంగిమ వర్ణన మాత్రమే కాక లోపల ప్రకాశించే చైతన్యానికి మార్గదర్శకంగా ఉంటుంది.
గురుత్వం విస్తారం క్షితిధరపతిః పార్వతి నిజాత్ నితంబాదాచ్ఛిద్య త్వయి హరణరూపేణ నిదధే। అతస్తే విస్తీర్ణో గురురయమశేషాం వసుమతీం నితంబప్రాగ్భారః స్థగయతి లఘుత్వం నయతి చ।
అమ్మా, నీ తండ్రి అయిన హిమవంతుడు బరువుగాను విశాలత్వంతో గల పర్వతములను నీకు వివాహ సమయమందు స్త్రీధనముగా ఇచ్చెను. విరాట్ రూపిణి అయిన అమ్మ, ఆ కారణంగా నీ పిదురులు బరువుగాను విశాలముగాను విరువుగాను ఉండి ఈ సమస్త భూభాగమును కప్పుచున్నవి. పర్వతములే జరులు నదుల ఉత్పత్తికి కారణం. ఆ నదీ ప్రవాహం అనేక జాతులు సంస్కృతుల ఉత్పత్తికి కారణములు. ఇది అమ్మవారు ఇచ్చిన సంపదే. దీని ద్వారా శ్రీచక్రంలో భువనేశ్వరీ తత్వం, ధరణి స్థితి, శక్తి నిలయం అన్న భావాన్ని తెలియజేస్తుంది. శ్రీచక్రపరంగా చూస్తే ఇది భూపురం స్థాయికి సంకేతం. ఇది చక్రపు ప్రాథమిక స్థానంలో ఉండి మట్టికి, స్థిరత్వానికి మరియు గురుత్వానికి ఆధారంగా ఉంటుంది. శక్తి ప్రసారం భూమిపై ఎలా వ్యాపిస్తుందో ఇది తెలియజేస్తుంది. కుండలిని పరంగా పిదురుల ప్రాంతం మూలాధార చక్రానికి సమీపంగా ఉంటుంది. కుండలిని శక్తి ఇక్కడే నివసిస్తుంది. ఈ శక్తి భూమికి సంబంధించిన భౌతిక స్థితి, జీవం స్థిరంగా ఉండే స్థితిని సూచిస్తుంది. తత్వార్థంగా చూస్తే భూమి సృష్టికి మూల కారణమైన పరాశక్తిలోనే ఉంది అన్నది ప్రధాన సందేశం. ఆమె శక్తి లేకపోతే గురుత్వం కూడా ఉండదు. అంటే జగత్ స్థిరంగా ఉండదు. ఇది ఒక దైవీయ శక్తి ఆధారిత విశ్వస్థితిని తెలియజేస్తుంది. ఈ విధంగా ఈ శ్లోకం పరమేశ్వరి యొక్క శరీర భాగాన్ని ఆధారంగా తీసుకుని శ్రీచక్రములో స్థితి తత్వాన్ని, కుండలిని మూలాధార స్థితిని మరియు సృష్టి శక్తిని చక్కగా వివరిస్తుంది.
కరీంద్రాణాం శుండాన్ కనకకదలీ కాండపటలీం ఉభాభ్యామూరుభ్యాం ఉభయమపి నిర్జిత్య భవతి। సువృత్తాభ్యాం పత్యుః ప్రణతికఠినాభ్యాం గిరిసుతే విధిజ్ఞే జానుభ్యాం విబుధకరికుంభద్వయమసి।
అమ్మా, గజరాజుల యొక్క తొండములను, బంగారు అరటి స్తంభముల యొక్క సముదాయములను, ఈ రెండింటినీ నీ ఊరువుల యొక్క సౌభాగ్యం చేత జయించుచున్నావు. ఇక నీ మోకాళ్ళు గుండ్రంగా సుడి తిరిగి శోభస్కరంగా ఉన్నాయి. నీ భర్త అయిన పరమేశ్వరుని విధి విధానం ప్రకారం మ్రొక్కుటకు నేలను తాకుట వలన నీ మోకాళ్ళు గరుకుగాను నల్లగాను ఉండి దిగ్గజములు అనగా 8 దిక్కులు ఉండే ఏనుగుల కుంభస్థలములను జయించుచున్నవి. అనగా ఏనుగుల కుంభస్థలములు అందంగా నుండును, కానీ అమ్మవారి మోకాళ్లతో పోల్చుటకు సరిపోవు. జానువులు అనగా మోకాళ్ళు. శ్రీచక్రపరంగా జానుబంధం అనేది శ్రీచక్రములోని స్థితి శక్తికి అనగా స్థిరంగా నిలబడి ఉండే శక్తికి సంకేతం. ఇది భూలోక స్థాయి లేదా బాహ్యావరణాన్ని నిలుపుకునే శక్తి స్థానం అనే భావనను సూచిస్తుంది. శ్రీచక్ర సాధనలో ఇది స్థిరత్వాన్ని సూచిస్తుంది. కుండలిని పరంగా జానుబంధం మూలాధారము మరియు స్వాధిష్టాన చక్రాల మధ్య భాగంలోకి సమీపంగా ఉంటుంది. ఈ ప్రాంతం శక్తి ఆరంభ బిందువు, కర్మల సమతుల్యత కోసం ఉండే స్థితిని సూచిస్తుంది. శరీరం ధైర్యంగా నిలబడే ప్రదేశం కాబట్టి కుండలిని ఉద్గమనానికి ఇది ఆధారమైన స్థానం. తత్వార్థంగా ఈ శ్లోకం శరీర సౌందర్యాన్ని ఉపయోగించి శక్తి స్థిరత్వాన్ని, ఆరాధన వల్ల కలిగే కర్మశుద్ధిని మరియు భక్తికి ప్రతిఫలంగా లభించే దేవీ కటాక్షాన్ని సూచిస్తుంది. ఇది శరీర రూపాన్ని మాత్రమే కాక ఆ శరీరంలో ఉన్న శక్తి స్వరూపాన్ని గంభీరంగా వెల్లడిస్తుంది. సారాంశం: ఈ శ్లోకంలో దేవి మోకాళ్ల వర్ణన కవితాత్మకంగా కనిపించినా చాలా లోతైన అర్థం దాగి ఉన్నది. శక్తి యొక్క స్థిరత్వతత్వం కుండలిని శక్తి ప్రారంభ స్థితి మరియు శ్రీచక్ర భౌతిక స్థాపనలో ఒక కీలకమైన స్థానం. భక్తుడు తన ఆరాధనలో స్థిరంగా నిలవాలంటే ఈ స్థిరతత్వాన్ని అర్థం చేసుకోవడం అవసరం.
పరాజేతుం రుద్రం ద్విగుణశరగర్భౌ గిరిసుతే నిషంగౌ జంఘేతే విషమవిశిఖో బాఢమకృత। యదగ్రే దృశ్యంతే దశశరఫలాః పాదయుగలీ నఖాగ్రచ్ఛద్మానः సురమకుటశాణైకనిశితాః।
అమ్మా, మన్మధుడు రుద్రుని ఓడించుటకు తన 5 బాణాలు చాలవని వాటిని రెట్టింపు చేయుటకు నీ కాలి పిక్కలను అమ్ముల పొదగాను, కాలి వ్రేళ్లను బాణములుగాను చేసుకున్నాడు. నీ కాలి వ్రేళ్ల గోర్లు బాణపు ములుకులు. ఇంద్రాది దేవతలు నీ పాదాలకు మ్రొక్కినప్పుడు వారి కిరీట రత్నముల రాపిడి వల్ల సానబెట్టబడినవి నీ పాదనఖములు. ఈ విధంగా మన్మధుడు బాణపు ములుకులను పదును పెట్టుకొనుచున్నాడు. శ్రీచక్రపరంగా వివరణ. ఈ శ్లోకం శ్రీచక్రపు ప్రాపంచిక చక్రాలను, మానసిక సాధనా స్థాయిని సూచిస్తుంది. పాదాలు అంటే సాధకుడి మొదటి సంపర్క స్థానం, భూపురం. అక్కడి నుంచే ఆధ్యాత్మిక ప్రయాణం మొదలవుతుంది. ఈ పదునైన పాద నఖాలు ఆధ్యాత్మిక చైతన్యాన్ని మేల్కొల్పే శక్తిగా చూడవచ్చు. శ్రీచక్రంలో ఇది రక్షణ, శుద్ధి మరియు ప్రారంభ బల స్థాయిని సూచిస్తుంది. కుండలిని పరంగా వివరణ. పాదాలు కుండలిని మార్గంలో మూలస్థానానికి అనగా మూలాధార చక్ర సమీపంగా ఉంటాయి. కుండలిని శక్తియోగినికి తన సాధనాన్ని భూమిపై నాటిన స్థిరమైన పాదాలతో ప్రారంభించాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తుంది. ఈ శ్లోకం సూచించేది సాధకుడి పాదమూలం నుంచే శక్తి ప్రవాహం ప్రారంభమవుతుందని, అది శక్తిని వ్యాపింపజేస్తుందని వివరిస్తుంది. తత్వార్థ వివరణ. ఈ శ్లోకం సౌందర్యంగా కనిపించిన అంతర్గతంగా చెప్పే విషయాలు దేవి పాదాలు శక్తియుక్తంగా ఉన్నాయని చెప్పడం. ఇది ఒక ఆధ్యాత్మికంగా గొప్ప ఉద్దేశం. భక్తుడు ఆమె పాదసేవను పునరావృతంగా చేసే నిమిత్తం ఆమె పాదాలలోనే పరిపూర్ణ శక్తి ఉందని స్పష్టం చేయబడింది. ఆమె శరీరంలో ప్రతి భాగం శక్తి స్వరూపమే, కానీ పాదాలు అంటే శక్తి స్థిరత్వానికి, ప్రారంభ స్థాయికి మరియు సేవాధర్మానికి సంకేతం. సారాంశం. ఈ శ్లోకం ద్వారా తల్లి పాదాల మహిమను వివరిస్తూ అది కేవలం శరీర భాగం కాక శక్తి ఆధారం, శ్రీచక్ర ప్రారంభ స్థాయి, కుండలిని ప్రేరణా కేంద్రంగా ఉన్నట్టు భావించబడుతుంది. భక్తుడు పాదార్చన ద్వారా పరాశక్తిని పూర్ణంగా అనుభవించగలడన్నది ఇందులోని ముఖ్య తత్వం.